గురుగారు గురుగారు నమస్కారం నమస్కారం అండి ఎలా ఉన్నారు ఇప్పుడు ఇల్లు కట్టేటప్పుడు డోర్స్ ఏ ఏ స్థానాల్లో ఉంటే ఎలాంటి లాభాలు జరుగుతాయి ఎప్పుడైనా కానీ మనం గుడి చుట్టూ ఎలా తిరుగుతాము రైట్కి వెళ్ళి లెఫ్ట్కి తిరుగుతాం ఇట్లా ఇట్లా రౌండ్గా ఇట్లా తిరుగుతాం కుడి చేతికి వెళ్ళి ఇట్లా తిరుగుతాం డైరెక్షన్ అలానే మీరు డైరెక్షన్లు ఇక్కడ నార్త్ ఇక్కడ స్టార్ట్ అవుతుంది అంటే వాయావ మూలకెళ్ళి స్టార్ట్ అవుతుంది అక్కడికి వెళ్ళి వన్ టూ త్రీ వచ్చి ఈశాన్యం వచ్చే వరకు ఎయిట్ అలానే ఈశాన్యంకెళ్ళి ఒకటి స్టార్ట్ చేస్తే ఆగ్నేయం వరకు ఎయిట్ అవుతుంది అంటే నైన్ అనుకోండి నైన్ అనుకుంటే వన్ నైన్ కలిసి ఒకటే లెక్క తీసుకోవాలి సిక్స్టీన్ జోన్స్ కానీ థర్టీ టూ జోన్స్ కింద లెక్క వస్తుంది అంటే ఇక్కడ వచ్చేసి వన్ ఇక్కడ వచ్చేసి నైన్ అనేది ఒకటి కిందనే కౌంట్ అవుతుంది ఇక్కడ కూడా ఆగ్నేయంకి వెళ్ళి నైరుతి వరకు అంటే ఆగ్నేయం వన్ తీసుకుంటే నైరుతి వరకు నైన్ అవుతుంది మళ్ళీ నైరుతికి వెళ్ళి వ్యాయామం వరకు ఇట్లా వన్ టూ త్రీ తీసుకోవాలి అంటే రైట్ డైరెక్షన్లోనే మనము టేప్ పెట్టి కొలుచుకొని స్లాబ్ను కౌంట్ చేసుకోవాలి మళ్ళీ మీరు ఎలా ఇలా చూసుకోమన్నారు ఎలా అంటారు దాని కొరకు ఇదన్నట్టు అయితే ఇట్లా చూసుకొని మూడో ప్లేసు నాలుగో ప్లేస్లో మాత్రమే డోర్ పెట్టుకోవాలి గేట్ కానీ డోర్ కానీ త్రీ ఆర్ ఫోర్ అంటే మనం తొమ్మిది భాగాలు చేసినాము తొమ్మిది భాగాల మూడో భాగము నాలుగో భాగంలోనే డోర్ పెట్టాలి ఇంటికి లోపల డోర్లు ఎట్లున్నాయేం కాదు కానీ బయట డోరు మటుకు కంపల్సరీ ఇలా మెయింటైన్ చేయాలి నార్త్ సైడు ఎయిట్ డైరెక్షన్స్ చూసుకోవాలంటే ఎనిమిది డోర్లు ఎనిమిది భాగాలు తొమ్మిది భాగాలు చేసుకొని దాని వ్యాయామ మూలకెళ్ళి వన్ టూ త్రీ చూసుకోవాలి మనము చూసుకుంటే ఏమైందంటే దీని ప్రకారం చూసుకోండి దీని ప్రకారం చూసుకుంటే ఏంటంటే ఒకటో డోర్ అంటే వ్యాయామ మూలకు నార్త్ సైడ్ డోర్ పెడితే కొట్లాటలు పంచాలు జగడాలు అంటే డబ్బు రాకపోవడం ఇబ్బందులు పడతాము ఎన్ను టూ డోర్ కూడా ఉంటే కూడా అందరితో కొట్లాటలు జగడాలు అవుతుంటాయి అయితే మెయిన్ ఏదంటే పురుష సంతానం కలగాలంటే ఎన్ని త్రీ ఉండాలి ఎన్ని త్రీ డోరు పెట్టుకొని ఎవరైతే ఆ ఇంట్లో నివసిస్తారో ఆ ఇంట్లో ఉన్న అమ్మాయిలకు కొడుకులే ఉడతారు ఎవరికైనా కొడుకు కావాలనుకుంటే నార్త్లో వాయువ మూలకెళ్ళి డైరెక్షన్ లెక్కేసుకొని ఈ తొమ్మిది భాగాలు చేసి మూడో భాగంలో డోరు పెట్టుకొని నివసిస్తే అందులో ఉన్న అమ్మాయికి కొడుకు ఖచ్చితంగా ఉడతాడు దానికి నేను గ్యారెంటీ ఇంకా అలానే నాలుగో ద్వారం ఉంటే కీర్తి ప్రతిష్ట వస్తాయి నార్త్లో ఇప్పుడు ఐదు ఆరు ఏడు ఉంటే ఏమైతే అంటే బయట వ్యక్తులతోటి మంచి సంబంధాలు ఉంటాయి కానీ పెద్ద రా డబ్బు అవి ఉండవు అయితే ఎన్ను సెవెన్ అంటే నార్త్ ఏడో డోరు ఉంటే ఏమైతే అంటే ఆయనలో ఉన్న అమ్మాయిలు ఎవరి మాట అయినారు సాంప్రదాయాలు పాటించారు తల్లిదండ్రులు ఎదిరిస్తారు లవ్ మ్యారేజ్ చేసుకొని వెళ్ళిపోతారు అంటే ఇంటర్క్యాస్ట్ మ్యారేజ్ చేసుకుంటారు ఎన్ని సెవెన్లు ఉంటాయి అందరూ మేము నా నార్త్ ఈస్ట్లో డోర్ పెట్టుకున్నామంటారు కానీ అది కరెక్ట్ జోన్ చూసుకొని పెట్టుకోకపోతే ఆ ఇంట్లో ఉన్న అమ్మాయిలు వేరే వా క్యాస్ట్ వాళ్ళని లవ్ చేసి వెళ్ళిపోతారు తల్లిదండ్రులను ఎదిరించి అలాంటి ఇల్లు అలాంటి అమ్మాయిలు ఉన్న ఇల్లు ఉంటే మాట ఖచ్చితంగా అది నార్త్ సెవెన్ జోన్లో డోర్ ఉంటుంది అంటే ఆ డైరెక్షన్లో ఉండి ఉంటుంది అందుకే వాళ్ళు అలా ప్రవర్తిస్తారు అలానే నార్త్ ఎయిట్ అంటే నార్త్ ఎడ్జ్ మూలకు డోర్ ఉంటే కీర్తి ప్రతిష్ట వస్తాయి డబ్బు బాగా సంపాదిస్తాం డబ్బు ఎక్కువ సంపాదాలంటే నార్త్ ఈస్ట్లో డోర్ ఉండాలి అంటే అలా ఈశాన్య మూలకు నార్త్ సైడ్ డోర్ ఉంటే ఆ ఇంట్లో ఉన్న వ్యక్తులకు బాగా డబ్బు కలిసి వచ్చి బాగా బిజినెస్ చేసి బాగా అధిక డబ్బు సంపాదిస్తారు అలానే తూర్పు సైడు అంటే ఈశాన్య మూలకెళ్ళి ఆగ్నేయ మూల వరకు నార్త్ ఈస్ట్ నుంచి సౌత్ ఈస్ట్ వరకు ఎనిమిది తొమ్మిది భాగాలు చేసుకొని డోర్ పెట్టుకోవాలి అయితే అందరూ ఏం చేస్తున్నారంటే తెల్వక ఇప్పుడు నార్త్ ఈస్ట్లో డోర్ పెట్టేస్తారు అంటే తూర్పు డోర్ అనుకుంటారు వాళ్ళు తూర్పు డోర్ కాదు అది ఈస్ట్ డోర్ కాదు అందరు పెట్టి మేము పెడుతున్నాం గాలి వెళ్తు రావాలని చెప్పి పెట్టేస్తారు అలా పెడితే అంటే ఆ ఇంట్లో ఉన్న వ్యక్తులకు డబ్బులు పోతాయి బాగా ఓకే వేస్ట్ ఖర్చులు అవుతుంటాయి అనవసర ఖర్చులు జోన్ వన్ తూర్పులో జోన్ వన్లో డోర్ పెట్టుకుంటే ఒకటో ద్వారంలో పెట్టుకుంటే డబ్బులు బాగా ఖర్చు అవుతుంటాయి యూట్యూబ్లో పెట్టుకుంటేనేమో ఎవరికైనా అమ్మాయిలు కావాలనుకుంటే తూర్పు సైడు జోన్ లెక్కేసుకొని రెండో భాగంలో డోర్ పెట్టుకుంటే ఖచ్చితంగా అమ్మాయి ఊడుతుంది అబ్బాయి కావాలంటే నార్త్లో మూ మూడో డోర్లో ఉండాలి అమ్మాయి కావాలనుకుంటే ఈస్ట్లో డోర్ పెట్టుకొని ఆ జోన్లో డోర్ పెట్టుకొని ఉంటే అమ్మాయి స్త్రీ సంతానం కలుగుతుంది ఇంట్లో ఖచ్చితంగా అయితే మూడు నాలుగు జోన్లు డోర్లు ఉంటే ఈస్ట్లో కూడా కీర్తి ప్రతిష్టలు డబ్బు పరపతి రాజకీయంగా ఎదుగుదల పబ్లిక్లో మంచి పేరు గౌరవ మర్యాదలు వస్తాయి అలానే ద్వారాలు అంటే ఐదు ఆరు ఏడు ఈ ద్వారాలు ఉంటే ఏమైతే అంటే బయట వ్యక్తులతో సంబంధాలు మంచిగా ఉండవు కొట్టాటలు జగడాలు అవుతుంటాయి అలానే మనం కొందరు ఆగ్నేయంలో పెట్టేస్తారు డోరు తెల్వగా అంటే అది డైరెక్షన్ అంటే జోన్లోకి లేకుండా తప్పు డైరెక్షన్లో ఉంటుంది మనం పెట్టిన డోరు మనం ఈస్ట్ అనుకొని ఆగ్నేయంలో పెట్టేస్తాం పెట్టేస్తేమైతే అంటే డబ్బు పరపతి పోతుంది బయట పబ్లిక్ల పేరు పోతుంది కోర్టు కేసులు అవుతాయి సంతానంతో ఇబ్బంది వస్తుంది అంటే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకి సంతానం కలగదు రోగాల బాధలు ఎక్కువ అవుతాయి ఇలా మీరు జోన్ చూసుకొని ఆ జోన్ ప్రకారం ఏ అయినా సరే మూడో డోరు నాలుగో డోరు అంటే మూడు నాలుగు జోన్లలో ప్రతి డైరెక్షన్లో డోర్లు పెట్టుకొని నివసిస్తే బాగుంటుంది అలానే ఆగ్నేయం నుంచి నైరుతి వరకు దాన్ని తొమ్మిది భాగాలు చేసుకోవాలి తొమ్మిది భాగాలు చేసుకొని ఇక ఒకటో భాగం లే అంటే ఆగ్నేయం దాటంగానే ఆగ్నేయం మూలనగినా ఎవరైనా డోర్ పెట్టుకొని నివసిస్తే ఆ ఇంట్లో ఉన్న మొగ సంతానానికి ఇబ్బంది వస్తుంది అంటే చనిపోవడం జరుగుతుంది అంటే కొడుకులు చనిపోతారు ఆ ఇంట్లో ఆ డోర్ ఉన్న డైరెక్షన్ ఉన్న ఇంట్లో ఉంటే కొడుకులు మరణించడం జరుగుతుంది అంటే డోర్ ఆగ్నేయం దక్షిణం సైడు ఆగ్నేయంకి వెళ్ళి ఫస్ట్ డోర్ దక్షిణంకెళ్ళి సైడ్ ఫస్ట్ డోర్ ఫస్ట్ డోర్ అంటే ఆగ్నేయం మూల అంటే ఇది బిల్డింగ్ అనుకుంటే అవి ఈ సైడ్ ఎవరన్నా డోర్ పెట్టుకొని నివసిస్తే తెల్వక డోర్ ఉంటే ఆ ఇంట్లో ఉన్న పుత్ర సంతానం వెళ్ళిపోతారు అంటే చనిపోతారు అనారోగ్య సమస్యలు వస్తే హాస్పిటల్కి పోతారు చనిపోవడం జరుగుతుంది అంటే సమస్యలు వస్తాయి అలా అట్లా అన్నట్టు డోర్ వన్ డోర్ టూ కూడా అంతే దక్షిణ సైడు అనారోగ్య సమస్యలు వస్తాయి ఇంట్లో ఉన్న వ్యక్తులకు ఇబ్బందులు వస్తాయి అలాంటి డోర్లో ఉండొద్దు మీకు ఏంటంటే ఇది డైరెక్షన్ కొరకు చూపిస్తున్నా ఈ చూసుకోండి అలానే దీంట్లో కూడా సౌత్లో కూడా త్రీ ఫోర్ డబ్బు సంపాదన వస్తుంది బాగా డబ్బు సంపాదన త్రీలో ఉంటే డబ్బు సంపాదన వస్తుంది పేరు ప్రదేశాలు వస్తాయి సౌత్లో ఫోర్త్ డోర్లో ఎవరైనా ఉంటారో వాళ్ళు సినీ ఫీల్డ్లో రాణిస్తారు సినిమా ఫీల్డ్లో రావాలంటే సౌత్లో ఫోర్త్ జోన్లో డోర్ పెట్టుకొని ఆ ఇంట్లో నివసించాలి ఆ ఇంట్లోకి వెళ్ళే బయటకువాలి ఆ ఇంట్లోకి వెళ్ళే లోపలికి రావాలి వాళ్ళు ఇండస్ట్రీలో సినిమా యాక్టర్ కావడం కానీ డైరెక్టర్ కావడం కానీ దర్శకుడు కావడం కానీ పేరు పరిశ్రమలు రావడం కానీ డబ్బు చంపడం కానీ జరుగుతుంది ఇది ఎంట్రన్స్ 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 నేను చెప్పడం ఇంటికి డోరు డోరు మా డోలర్ చెప్తున్నా అంటే మనం కట్టిన ఇంటికి డోర్ సౌత్ జాగ్రత్త తీసుకుంటావు సౌత్కు పెట్టుకోవాల్సి చేస్తారు డోరు ఇంకెక్కడ లేదు కాబట్టి ఇలా డైరెక్షన్ చూసుకొని నేను మీకేందంటే చదువురాని వాడు కూడా లెక్కేసుకొని పెట్టుకోవచ్చు ఇప్పుడు ఈ కంపాక్స్ తోటే చెక్ చేసి ఈ కంపాక్స్ ద్వారానే మనం క్యాల్కులేషన్ చేసి ఇది ఎట్లా చేయాలంటే క్యాలకులేషన్ లెవెన్ పాయింట్ టూ ఫైవ్ లెవెన్ డిగ్రీస్ ట్వంటీ ఫైవ్ సెంటీమీటర్ వాళ్ళెక్కడ చూసుకొని ఒక జోను అయితే నేను ఏం చెప్తున్నా ఒక్కొక్క డోర్కు ఈ జోన్ వస్తుంది అన్నట్టు అట్లా థర్టీ టూ జోన్స్ అయితే నేను చెప్పేటివి ఇవి లెవెన్ పాయింట్ టూ ఫైవ్ చెప్తున్నాను అవి లెక్కేసుకోవడానికి ఎవరికి రాదు కదా అందరు లెక్కేసుకోలేరు కదా డిగ్రీస్ మూడు వందల అరవై డిగ్రీలు మన ఇల్లు మొత్తం డైరెక్షన్ అంటే మన భూమి రౌండ్గా ఉంటుంది మేము ఎప్పుడైనా చూసుకున్నాం అని రౌండ్గానే చూసుకుంటాం డైరెక్షన్ మనం కట్టుకుంటాం చిత్ర శ్రాకారం కట్టుకుంటాం అయితే మూడు వందల అరవై డిగ్రీలకు ఒక జోన్కి వచ్చి లెవెన్ పాయింట్ టూ ఫైవ్ అవుతాయి ఆ లెక్కన చూసుకోవాలి అయితే నేను ఈ తో ఎనిమిది డోర్లు చెప్పడం ఏంటంటే లెవెన్ పాయింట్ టూ ఫైవ్ లెక్కన చెప్పొస్తున్నా త్రీ ఫోర్లో పెట్టుకుంటే బాగుంటుంది అయితే గుడ్డుకు మనం మామూలుగా టేప్ తోటి లెక్కేసుకొని దారం తోటి లెక్కేసుకొని తొమ్మిది భాగాలు చేసుకొని మూడు నాలులో పెట్టేసుకోవాలి ఎక్కడైనా సరే జోన్లలో మెయిన్ జోన్ తెలవాలి ఇది కరెక్ట్ దిక్కు ఉందా లేదా తప్పు డైరెక్షన్ ఉంటే మన తప్పు పోతుంది మనది అట్లా ఇక నైరుతి మూలగిన డోలు ఉంటే అగ్ని ప్రమాదాలు జరుగుతాయి వాళ్ళ ఇంట్లో అంటే మళ్ళీ మళ్ళీ వస్తువులు కాలిపోవడము ఫ్యాక్టరీలు ఏమైనా ఉంటే కాలిపోవడం ఇవన్నీ సమస్య దొరుకుతాయి అట్లా ఈ జోన్ చూసుకోవాలి అలానే ఇక మళ్ళీ వెస్టు అంటే నైరుతి మూలకెళ్ళి వాయామ మూల వరకు తొమ్మిది భాగాలు చేసుకోవాలి ఈ డైరెక్షన్లు మర్చిపోవద్దు మళ్ళా మెయిన్ నైరుతికి వెళ్ళి వ్యాయామం వరకు చూసుకోవాలి చూసుకొని దాన్ని ఎనిమిది భాగాలు తొమ్మిది భాగాలు అనుకుంటే ఆ మూల వన్ నైన్ కలిసి ఒకటే అవుతుంది కాబట్టి ఎనిమిది ఎనిమిది డోర్లు లెక్కకు వస్తాయి అయితే చూసుకోగా కౌంటింగ్ తొమ్మిది చూసుకోవాలి వన్ టూ త్రీ ఫోర్ త్రీ ఫోర్లో పర్మాట్ సైడ్ డోర్లు పెట్టుకోవాలి అయితే మ్యాక్సిమం నేను చూసిన కాడికి ఇప్పటివరకు కూడా పర్మాట్కి ఎవ్వరు కూడా త్రీ ఫోర్లో ఎవరు కూడా ఇప్పటివరకు డోర్లు పెట్టుకోవాలి నివసించాలి నేను చూసిన ఇప్పటివరకు వాస్తులు అక్కడ పెట్టుకుంటే బాగానే ఉంటుంది తెలియక ఇప్పుడు ఉన్న వాస్తవాలు ఎవరు చెప్తారు అంటే ఎక్కడ పోయి ఎయిట్ టు నైన్లో పెట్టిస్తారు డోలు అంటే వ్యాయామ మూల పెట్టిస్తారు అలా పెట్టుకోవడానికి వీలు కాకపోతే వెస్ట్లో పెట్టుకోవాలి డైరెక్ట్ వెస్ట్ జోన్ వెస్ట్లో పెట్టుకోవాలి నార్త్లో పెట్టుకోవాలి ఈస్ట్లో పెట్టుకోవాలి సౌత్లో పెట్టుకోవాలి ఇక దీనికి ఇబ్బంది ఏ ఉండదు కరెక్ట్ జోన్కు స్టేట్గా పెట్టేసుకుంటే అయిపోయా జోన్కు దిక్కుకు ఇక ఎలాంటి ఇబ్బందులు ఉండవు తెలియక వాళ్ళు ఏం చేస్తుంటే వాళ్ళు ఇష్టం ఉన్నట్టు ఏదో జరిపేసి పెట్టేస్తారు ఇబ్బందులు వస్తున్నాయి అదే ఇది కూడా అంతే ఇక్కడ కూడా పర్మడి సైడ్ కూడా త్రీ ఫోర్ జోన్లలో పెట్టుకోవాలి ఏ నో కాదా డోర్ ఎయిట్ మామూలుగా వ్యాయామ మూల అంటే ఎనిమిదో డోర్ కూడా పెట్టు ఎనిమిదో జోన్ కూడా పెట్టుకుంటారు మ్యాక్సిమమ్ అందరు అంటే నాలుగో జోను ఎనిమిదో జోన్ వెస్ట్కి వస్తుంది అంటే పర్మడి సైడ్కు నాలు నాలుగో జోన్లో డోర్ పెట్టుకోవాలి ఎనిమిదో జోన్లో డోర్ పెట్టుకోవాలి తొమ్మిదో జోన్లో అసలు డోర్ పెట్టద్దు అంటే వ్యాయామ మూలకి పెట్టవద్దు ఇలా డైరెక్షన్లు పెట్టుకొని నివసిస్తే వాళ్ళు డబ్బులు బాగా సంపాదగలుగుతారు అయితే ఈ డైరెక్షన్లు మనం మీరు ఎవరైనా సరే సూర్యరశ్మితికి నిలబడి కుడిబంధు చూసుకోవాలి మీకు గుడ్డిగా అంటే మీకు అర్థం కావడానికి చెప్తున్నా ఉదయం లేచినప్పుడు సూర్యుడు అకౌంట్ అక్కడ మళ్ళాలి మళ్ళేసి మీ కుడి బంధు చూసుకోవాలి అంటే మీ బిల్డింగ్కు ఇలా తిరగాలి తిరిగితే అది కుడి బంధు అంటే ఇంకా ఇట్లా లెక్కేసుకురాలి రౌండ్గా లెక్కేసి దీని ప్రకారం ఇట్లా జోన్లు చూసుకొని మీరు నివసిస్తే మీకు మంచిగా ఉంటుంది అయితే దీన్ని కూడా ఏంటంటే కట్టే ఇంటికి డోలు సరసమానం ఉండాలి కిటికీలు సరసమానం ఉండాలి ఇక లోపల డోలు ఇటు పెట్టినా కానీ ఏం కాదు కానీ బయట ఉన్న డోరే మేము చూసుకోవాలి ఇది వాస్తు అనేది ఏంటంటే కంపల్సరీ సూర్యరశ్మి వాడని స్లాబుని చూడాలి వాస్తు అందరూ గోడలు చూసి గోడలకు వాస్తు చెప్పేసి గోడలు గులగొట్టిపిస్తారు మేము వాసు చూసి ఏం చేస్తామంటే అసలు గోడలు గులగొట్టే కొట్టే పని లేదు ఎంత పెద్ద ఇబ్బంది ఉన్నా సరే ఈ రాడ్స్ పెట్టి సరి చేయడం జరుగుతుంది